పాటించాలి.
కుటుంబ నియంత్రణ హమ్ దో.
పాటించాలి. హమారే దో.
హమ్ దో.
హమారే దో.
హమ్ దో.
హమారే దో. చిన్న కుటుంబం, చిన్న కుటుంబం, చిన్న కుటుంబం.
చిన్న కుటుంబం, చిన్న కుటుంబం,
చింతలేని కుటుంబం, చింతలేని కుటుంబం,
చిన్న కుటుంబం,
చింతలేని కుటుంబం.
పెరుగుతున్న జనాభాను
అరికట్టాలి.
ఒక థీమ్ ఒకటి ప్రతి సంవత్సరం ఒక థీమ్తో ముందుకెళ్తున్నాము. ఈ ముందుకెళ్ళిన మనము ఏదైతే ప్లానింగ్ అయితే ఉందో దాన్ని ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన ఆశాల మీద ఉంది, ఏఎన్ఎంల మీద ఉంది, and supervisory staff, medical officers అందరి మనందరి బాధ్యత. సో దాన్ని మీరు కరెక్ట్గా నిర్వర్తించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. సో మెయిన్గా ప్రపంచ జనాభా దినోత్సవం, జనాభా గురించి అయితే మీ అందరికీ తెలుసు. పాపులేషన్ పెరగడము, దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, రీసోర్సెస్ అయిపోవడము, ఇలాంటివన్నీ అవుతున్నాయి. ఇట్లా మెయిన్గా దాంట్లో తీసుకుంటే ఏంటంటే క్వాలిటీ, ఎంత హెల్తీగా ఉన్నామో అన్నది మనం చూసుకోవాలి. జనాభా నియంత్రణ ఒకటే కాదు, ఇది అందరూ కూడా చాలా చక్కగా చెప్పినారు. ఒక్కొక్కరు తీసుకుంటే ఒక్కొక్క ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. దయచేసి అందరూ నోట్ చేసుకొని, నేను మేబీ I may not, అంటే వాళ్ళు చెప్పిన అన్నిటిగా నేను రిపీట్ చేయలేకపోవచ్చు. మెడికల్ ఆఫీసర్ కూడా చెప్పినారు, ప్రాక్టికల్గా తను ఫేస్ చేస్తున్నటువంటిది, తను చూస్తున్నట్టుగా తను చెప్పినారు. తర్వాత వీళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారంగా వాళ్ళు చూసినటువంటి అన్ని సందేశాలు ఇచ్చినారు. మీ అదృష్టం అనుకోవాలి.
పెరుగుతున్న జనాభాను చిన్న కుటుంబం, కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ,
పాటించాలి. పాటించాలి. పాటించాలి.
ఓకే సార్.
కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, కుటుంబ నియంత్రణ, చిన్న కుటుంబం,
సుఖీ పరివార్, సుఖీ పరివార్, సుఖీ పరివార్, సుఖీ పరివార్, సుఖీ పరివార్.
చోటీ పరివార్, కుటుంబ నియంత్రణ
పాటించాలి, పాటించాలి. చింతలేని కుటుంబం, చింతలేని కుటుంబం, చింతలేని కుటుంబం.
చిన్న కుటుంబం, కుటుంబ నియంత్రణ కుటుంబ నియంత్రణ చిన్న కుటుంబం, చోటీ పరివార్, హమ్ దో.
పాటించాలి. పాటించాలి. చింతలేని కుటుంబం. సుఖీ పరివార్. హమారే దో, హమారే దో, హమారే దో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.